One, two, three, quiet, silence. నువ్వే మాట్లాడుతున్నారా? 3, 4, go.
చూడాలనుకున్నా దాన్ని ఇక్కడ జరుపు మళ్ళా. ఏ ఇక్కడ జరుపు. ఇది ఇక్కడ చూడు, మళ్ళీ ఇది పోతుంది. ఇది
ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు?
ఫస్ట్లో ఉంది. ఓకే, మంచిగా అయిందిరా, కరెక్ట్ ఉంది. ఇగో.
ఓకే అన్న.
చిన్న ఒకసారి ఇది తీసి చిన్నది పెట్టు ఒకసారి. లాస్ట్ టైం చిన్నదంతానే మాకు ఆ కల్పనకి రాక మంట చేయగలుగుతున్నది.
మీ అన్న కష్టపడి
చూసాటే నీ కన్న కొడుకు, రౌడీ కొడుకు.
కట్టెలు తీసుకురా ఇక్కడ. అగ్గి పెట్టేదిరా. వర్షం పడలేదు రావులా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అరే ఇది ఎందుకు కొట్టించ? హలో పీపుల్,
ఆగిపోయావే అరు.
ఎంత వచ్చింది తెలుసు ఇళ్ళకెళ్ళి బ్లడ్ మళ్ళా? పోయి కార్ ఎక్క ఫస్ట్. ప్రకృతి పులకరించింది. తీ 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 ఆ, ఆ, ఆ.
ప్రొఫెసర్.
అబ్బా, ఏం వాడకవయ్యా, అబ్బో.
కచ్చా కాలం ఉంది మా వాళ్ళు. కచ్చా కోడి. నాకు వచ్చిన హైప్
జింజర్ గార్లిక్ రాదు.
Already rain falling.
Already rain start అయింది.
మైక్ నా దగ్గర ఉంది అన్న.
ఇగో వీడియో తీ అన్న.
తీస్తున్నది వీడియోనే తమ్ముడు.
చికెన్ లో ఇట్లా నీళ్ళు కొట్టుకోవాలి, అప్పుడు తీయాలి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
తీస్తున్నది వీడియోనే తమ్ముడు.
చికెన్ లో ఇట్లా నీళ్ళు కొట్టుకోవాలి, అప్పుడు తీయాలి.
అడుగు బతిలాడు కాలు మొక్క అడుగుతున్నట్టు లేటగా ఉన్నది కాబట్టి మొత్తం వేద్దాం. అలగొడతా బాటలో పోయి నేను వస్తా. మన బాటిల్స్ ఉండే కదా.
దగ్గరగా.
చూసి నేర్చుకో మ్యారినేషన్ ఎట్లా వేయాలో. ఇది ఎట్లయితే చూడు. ఇప్పుడు మీరు ఇంత డౌట్ ఉన్నారు కదా, మరి వండితే నేను మంచిగా అక్కడ
అమ్మ లేకపోతే చాలు, మొత్తం చెప్పులు అవుతుంది.
చెప్పు.
ఇదేనా?
వాసన చూడు, ఫియల్ది ఉంటుంది,
వాటర్ ఏదైనా ఉన్నదా?
ఫియల్ది ఉంటది. స్మెల్ చూడు, స్మెల్ it.
స్నాప్ పెట్టిన చూడండి ఇప్పుడు YouTuber కిరణ్తో.
ఆ ఫీలింగ్ చాలా హై ఉంటుంది.
నిజమన్నా, నేను సగం అప్పుడు లేదు, నా దగ్గర ఉంది.
అరే ఓ దరిద్ర కూడా మైక్ ఏడుందా?
కల్పన కల్పన.
మీరు మరి ఏమేమో మాట్లాడతారు.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
వచ్చిందా?
వచ్చింది.
ఇది ఇప్పుడు అది
మిక్స్ కట్టు.
తమ్ముడు రాకి కారం అయితే నాకు సంబంధం లేదు, నువ్వే కారం కారం అని సావగొట్టు నువ్వు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇది మనం మొన్న చేసిన చికెన్కి ఇది సెకండ్ వర్షన్. అంటే మొన్న మనం పాయింట్ టు పాయింట్ చూపించిన, ఈరోజు అట్లా కాదు, ఆల్రెడీ మ్యారినేషన్ అయిపోయింది. మ్యారినేషన్ వచ్చేసి డైరెక్ట్ చికెన్, జింజరు, గార్లిక్, పసుపు, కారం డైరెక్ట్ అన్ని కలిపేసి ఒక లెమన్ విండేసి మన కొత్తిమీర వేసేసి మ్యారినేట్ చేస్తాం ఫస్ట్. చేసిన తర్వాత తీసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత కుక్ చేద్దాం.
చికెన్ అయినాక పైకి వెళ్ళి వేస్తే బాగుంటుంది.
మళ్ళీ అవుతాం.
నువ్వు మొన్న అప్పటిదాకా నువ్వు మొన్నటి వీడియో చూడు. అరే మొన్నటి వీడియో చూడు.
నీకే బువ్వ.
బిజినెస్ బొక్కలేక మేం చేస్తుంటే మధ్యలో ఈడొకడు.
పోయింది.
పోయి.
చికెన్ కరెక్ట్ ఉడుకుతుంది.
చాలు చాలు చాలు. ముక్క ఆల్రెడీ సగం ఉడికింది. మంట కరెక్ట్ పెట్టినాం అనుకో. వీడు గివన్నీ ఎందుకు కొట్టించినారు రా? ఇక్కడ
అందుకే కొత్త ఫోన్లు వస్తలే అంటారు, మళ్ళీ కొత్త క్రియేట్ చేసినావు. దేనికి కొన్ని
స్నాప్ ఏం పెడతా.
నీ ఇష్టం, నేను ఏం చేయలేను ఇక. నువ్వు లేవు నువ్వు లేవని అడిగితే చెప్తావాడన్నా.
తిరువన్న అది అన్న, తిరువన్న.
అది అవదమ్మా.
1000.
100,000 మా అయ్య అంబారు అనుకుంటున్నావు, పేద బతుకు.
లక్షలు లక్షలు సంపాదించాం.
సంపాదించినప్పుడు
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుగు తిను.
వచ్చినప్పుడు 2 లక్షలు కట్టలు జేబులో పెట్టుకొని తిరిగింది ఎవరు? నేనే కావచ్చు.
అది వేరే.
అది మంట పోయింది.
ఎప్పుడో 2 లక్షలు నేను
ఎందుకైనా నా మాట.
నేను
అవునా? 2 లక్షలు నేను ఎప్పుడు పెట్టుకున్నా?
నాకేం తెలుసు వానికి ఎప్పుడు కనబడ్డావు.
అగో అట్లా కూడా అవుతుంది. ఇది వైపు ఉప్పు లేకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువైంది అనుకో బిస్కెట్ అవుతాం. సాతి వాటర్ వేసుకో. అవి అవి కార్లే తీసుకో.
కారం కాగలది ఒక్కంతకి ఇస్తున్నావు.
బొక్కను పట్టుకొని చూస్తే అర్థమవుతుందని అంటావు.
బొక్కనా ఇది మాంసం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
Hi friends.
చాలు. అన్నంది షాక్ పట్టుకొస్తాను అన్నంది.
అదేంటి పంచలింగాలు పంచలింగాలు రాకేష్ అన్న వాళ్ళ విలేజ్.
అన్న ఇప్పుతున్నావు పెడుతున్నావు.
సరే.
శ్రీకాంత్ ఎవడు, నాకు తెలుగు ఎవడు?
చాలా బాగుంది. ముక్క కూడా బాగా ఉడికింది.
కిరణ్ అయితే బాగా తిట్టిండు నేను చేస్తుంటే.
ఫ్రెండ్స్, చికెన్ అన్ఎక్స్పెక్టెడ్ గా చేసినా కానీ సూపర్ వచ్చింది. అండ్ మాలు ప్యూర్ కళ్ళు నీరా తాగుతున్నారు.
ఇక్కడ ఇక్కడ బ్రదర్, ఇక్కడ.
ఇది మొన్న మేము తాగినాం కదా, అది వేరే నీరా, ఇది వేరే నీరా.
చియర్స్.
సో దానికి కాంబినేషన్ అనేది సెట్ అయింది. వాళ్ళు అంటున్నారు, మనకు తెలియదు. సో తిన్న తర్వాత కంటిన్యూ చేద్దాం నెక్స్ట్ వ్లాగ్.
సూపర్ ఉంది.